కానీ ఆ ఇబ్బందులను అధిగమించే విధంగా మేము పనిచేయగలిగాం కాబట్టి ఒక నమ్మకంతో పూర్తిగా సహకరించే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ వీళ్ళ కష్టాలు చూశారు, ప్రభుత్వం పనిచేసిన విధానం చూశారు, రాష్ట్రం దేశం మొత్తం స్పందించారు. దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. మీరందరూ కూడా ఒకరోజు జీతం ఇచ్చారు. అది మీ అందరి స్ఫూర్తి. ఒక మంచి అనే దానికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందనేది ఈ వరదలు ఒక తార్ తార్కాణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే మీరు మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు నేను విన్నాను. భారతదేశం ఒక గొప్ప దేశం, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక సంస్కృతి సాంప్రదాయాలకు మారు పేరు భారతదేశం. ఈ దేశానికి ఎన్నో గొప్ప అవకాశాలు ఉండే అవకాశం ఉంది, ఇంకా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. అయితే ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి కొన్ని టర్నింగ్ పాయింట్స్ వస్తూ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చినప్పుడు ముందుగా తొంభై తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చాం. ఒక్క సంస్కరణ ద్వారా దేశం దశ దిశ మారే పరిస్థితి వచ్చింది. ఆ సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ కావడం మనందరి అదృష్టం. అక్కడి నుంచి మీరు చూస్తే తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతంలో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది. ఇంటర్నెట్ రెవల్యూషన్ వస్తే నేను ఆలోచించాను, మనం ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదని. అప్పట్లోనే ప్రారంభించాం. తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ టీచర్స్ కొంతమంది ఉంటారు. ఆ రోజు నేను చేసిన నిర్ణయం మీరు చూసి ఒక సింపుల్ పాలసీ, ఒక పవర్ఫుల్ పాలసీ, ఐటీకి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాం. ఒక ఐటీకి ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ ఒక హైటెక్ సిటీ కట్టాం. అక్కడి నుంచి ప్రపంచం అంతా తిరిగి IT కంపెనీలు ప్రమోట్ చేశాం. దీనికి విద్యార్థులు కావాలి, రిసోర్సెస్ కావాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజెస్ ప్రమోట్ చేశాం. ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు పదేళ్లలో తొమ్మిదేళ్లలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేస్తే, ఆ నిర్ణయం ఈరోజు మీరు చూస్తే మీరు చదువు చెప్పిన పిల్లలు అమెరికాకి వెళ్ళి అమెరికాలో లక్ష ఇరవై వేల డాలర్లు ఆదాయం తలసరి తలసరి ఆదాయం సంవత్సరానికి. అమెరికాలో చదువుకున్న అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు.
వాళ్ళందరూ కూడా మీ ఎలిమెంటరీ స్కూల్లో ఇక్కడ చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి గురువులు టీచ్ చేసిన విద్యార్థులే, మామూలు గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళే. ఇప్పుడు కొత్త థియరీ ఒకటి తీసుకొచ్చారు, ఇంగ్లీష్ వస్తేనే భవిష్యత్తు ఉంటుందని. నేను ఎప్పుడో ఒకటే చెప్తున్నా, తెలుగు అనేది తెలుగు జాతిని గుర్తించేది. భాష ఎవరు మర్చిపోయినా జాతి మరుగుపడిపోతుంది. అదే సమయంలో ఇంగ్లీష్ కావాలి, ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవడానికి. రెండు కూడా బ్యాలెన్స్ చేసుకొని ముందుకు పోవాలి తప్ప భాషను మర్చిపోతే పూర్తిగా జాతి నిర్వీర్యం అవుతుంది, జాతి మరుగున పడే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ సమావేశంలో మిమ్మల్ని అందరినీ చూస్తున్నా, మీ అందరికీ ఒకటే గుర్తు చేస్తున్నా. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా Viksit Bharat two zero four seven vision document తయారు చేశారు. మనం కూడా Swarna Andhra Pradesh two zero four seven vision document తయారు చేశాం. నాకు కానీ అదే మరిగా మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సందేహం లేదు, భారతదేశం రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ కానీ నెంబర్ టూ స్థానంలో మనం ఉండబోతున్నాం. రెండోది, ప్రపంచం మొత్తం ఇండియన్స్ నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. ఏ దేశానికి పోయినా ఇండియన్సే ఉంటారు, నెంబర్ వన్ స్థానంలో ఉంటారు.